నమస్కారం, welcome to G B N news. నా పేరు శ్రీదేవి. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో వైకాపా జోరు. జనం మెచ్చిన నాయకుడిగా జనం గుండెల్లో గుడి కట్టారు. ఆయన వాళ్ళకు అభిమాని. ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వెంటే నడుస్తామంటూ అంటున్న కార్యకర్తలు, అభిమానులు, కార్యకర్తలతో పాటు అందరికీ కొద్ది రోజుల పాటు ఏ పార్టీలో ఉంటామో తెలియని టెన్షన్. వారు పడుతున్న టెన్షన్ కు ఇప్పుడు ఉత్కంఠ వీడింది. అన్నా రాంబాబుకు గిద్దలూరు వైఎస్ఆర్సీపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అన్నా రాంబాబు వైసీపీలో ఎంట్రీ అయ్యాడు. ఆయనకు కంచుకోట లాంటి ఓటు బ్యాంకు ఉండగా వైసీపీ అడ్డాగా పేరున్న గిద్దలూరు గడ్డ అనే పేరు సైతం ఉంది. అయితే ఈ తరుణంలో స్థానిక రాజకీయ వర్గాలు ఒక్కసారిగా హాట్ హాట్ గా మారాయి. అన్నా రాంబాబు బాలినేని కలిసి వైవి సుబ్బారెడ్డి చేశారు. జగన్ సమక్షంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున పగ్గాలు వైకాపా పగ్గాలు చేపట్టనున్నట్లు అన్నా రాంబాబు తెలిపారు. వైఎస్ఆర్సీపీలోకి చేరిన ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వైకాపాలో అన్నా రాంబాబు చేరడంతో ఇక్కడ రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా వేడెక్కాయి. అయితే ఇక్కడ టికెట్ కోసం జరుగుతున్న ముక్కోణపు సమరంలో రాంబాబుకు క్లారిటీ రావడంతో కొందరి గొంతులో వెలక్కాయ పడ్డట్టయిందని గుసగుసలు.
రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాజీ పార్లమెంటు సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో నేను త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ గారి సమక్షంలో చేరబోతున్నానని చెప్పేసేసి ప్రజలందరికీ నమస్కరిస్తూ తెలియపరుస్తున్నాను. ప్రధానంగా మా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అది మంచి ముహూర్తం చూసేసుకొని ఈ నెలాఖరు లోపల అధికారికంగా జగన్ గారి సమక్షంలో పార్టీలో చేరడం జరుగుతుంది.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జీబీ నైన్ న్యూస్. నమస్కారం.
For more interesting updates, please like, share and subscribe G B N News.